Hello guys, Netra ఛానల్కు స్వాగతం. అయితే ఇప్పటి వరకు తెలంగాణలో ఎవరికైతే రెండు లక్షల లోపు రుణాలు ఉన్నాయో వారికి రుణమాఫీ జరగలేదో వాళ్ళందరి వీడియో చూడాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇప్పటి వరకు తెలంగాణ గవర్నమెంటు సిఎల్డబ్ల్యూ ద్వారా ఒక పోర్టల్ను ఏర్పాటు చేసి వాళ్ళందరి వివరాలను సేకరించడం అంటూ జరిగేది. అయితే ఇప్పుడు కొత్తగా కొత్త పోర్టల్ను తెలంగాణ గవర్నమెంటు ఏర్పాటు చేసింది. రైతు భరోసా పోర్టల్ ద్వారా వీటి వివరాలను ఏవోలు సేకరించి ఎవరికైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరగని వారు స్వీయ దరఖాస్తు ఇవ్వాల్సి ఉంటుంది. రైతులకే సంబంధించిన వాళ్ళ కుటుంబ వివరాలు, వాళ్ళ ఆధార్ కార్డుల నెంబర్లు, ఫోన్ నెంబర్లు, వాళ్ళ వయసు ధృవీకరణ చట్టబద్ధంగా ఏమాత్రము అసత్యపూర్వకంగా ఇవ్వకుండా సత్యప్రమాణంగా ఇవ్వాల్సిందిగా తెలంగాణ గవర్నమెంట్ పేర్కొనడం అంటూ జరిగింది. మీకు రుణమాఫీ ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ మీరు కనుక అసత్యంగా మీరు ఈ ఏవోళ్లకు అసత్యమైనవి వివరాలు మీరు ఇచ్చినట్లయితే వ్యవసాయ అధికారులు, వ్యవసాయ డైరెక్టరు మీకు రుణమాఫీ జరిగిన మళ్ళీ మీరు అసత్యంగా ఇచ్చిన వివరాలను మీకు వాళ్లకు తెలిసినట్లయితే, మీరిచ్చిన వివరాలు అసత్యమని వారికి తెలిసినట్లయితే వెంటనే మీకు రుణమాఫీని రికవరీ చేస్తామని గవర్నమెంట్ తెలపడం జరిగింది. ఇప్పటి వరకే ఐదు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల పద్దెనిమిది అకౌంట్లు ఇప్పటి వరకు జమ కాలేదు. అయితే ఇందులో కుటుంబ నిర్ధారణ కానివి నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది డెబ్బై మూడు అకౌంట్లు ఉన్నాయి. అలాగే ఆధార్ కార్డులో తప్పులు ఉన్నవి లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదుగా ఉన్నవి. ఇవి మొత్తం కలిస్తే ఐదు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల పద్దెనిమిది మందికి ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదు. వీళ్ళందరి వివరాలు మీ మీ గ్రామీణ మండల వాళ్ళ వారీగా ఏవోలకు మీ ఈ పోర్టల్ ద్వారా ఎనిమిది దశల్లో ఏవోలు మీరు మీరు ఎవరైతే ఉన్నారో మీ ఏవోలను సంప్రదించి ఈ పోర్టల్ ద్వారా ఆధారు కార్డులను, వయసు ధృవీకరణను, మీ మీ ఫోన్ నెంబర్లను మీరు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వాల్సి ఉంటుంది ఏవోలకు. మీరు ఇచ్చిన సమాచారాన్ని రైతు భరోసా అనే పోర్టల్ ద్వారా వాళ్ళు మీ మీ అప్డేట్ను వాళ్ళు అందులో జత చేస్తారు. తదుపరి మీకు రుణమాఫీ జరుగుతుందని తెలంగాణ గవర్నమెంట్ పేర్కొనడం జరిగింది. మీరు కనుక తప్పుడు ప్రచారం ఇస్తే మాత్రము, మీ వివరాలను ఏ వివరాలైనా తప్పుగా మీరు ఏవోలకు ఇస్తే వ్యవసాయ డైరెక్టరు ఖచ్చితంగా మీకు రికవరీ ఖచ్చితంగా చేస్తారనేది గవర్నమెంట్ తెలపడము జరిగింది. Okay, thank you.